జ్యోతిషశాస్త్ర ప్రకారం మనకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. జ్యోతిషశాస్త్రంలో ప్రతి నక్షత్రం దాని సొంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవి ఏమిటో మరియు ఏ నక్షత్రం వారు ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయము కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరము కలవాడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారం నందు నేర్పగలది. భరణీ నక్షత్రం. పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థంగా మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన మిక్కిలి సుఖబడినది, తల్లిదండ్రులను పూజించనిది అగును. కృతిక నక్షత్రం. పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన అభిమానం కలది, కీర్తిమంతురాలు, తేజం అగును. రోహిణీ నక్షత్రం. పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్దాయము, మంచి సంతానం కలిగిది. మృగశిరా నక్షత్రం. పుత్రుడు జన్మించిన శత్రువులను జయించేవాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషం కలది, గౌరవ ప్రతిష్టగలది, ధర్మకార్యాలు చేయునది. ఆరుద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులయందు సమర్థుడు, చింతలేనివాడు. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు. పునర్వసు నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది, బంధువులయందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు కలది, ధర్మకార్యాలు చెయ్యగలది. పుష్యమీ నక్షత్రం. పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యయందు సమర్థుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మికరాలు, దైవభక్తిగలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అగును. ఆశ్లేష నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన ధైర్యం కలది, విద్యావంతురాలు అగును. మఖా నక్షత్రం. పుత్రుడు జన్మించిన తేజవంతుడు, వాదించడంలో సమర్థుడు. పుత్రిక జన్మించిన గౌరవనీయురాలు, ధనవంతురాలు, దైవభక్తిగలది అగును. పుబ్బ నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణము తెలిసినవాడు. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రుజయం పొందినది. ఉత్తర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు, యథార్థం చెప్పేవాడు అగును. పుత్రిక జన్మించిన స్థిరమైన మనస్సు కలది, ఇంటి పనుల్లో నేర్పగలది, గుణవంతురాలు, ధనవంతురాలు అగును. హస్త నక్షత్రం.
పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పారాయలు, అందమైనవాడు అగును. పుత్రిక జన్మించిన గౌరవవంతురాలు, ఐశ్వర్యాలు కలది, పెద్దలయందు భక్తు కలది అగును. చిత్తా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగ్యవాగాలనుభవించేవాడు, సంచారప్రియుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందినది, సౌఖ్యము అనుభవించినది అగును. స్వాతి నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యం పలుకువాడు, వ్యాపారం నందు నేర్పగలవాడు, విద్యావంతుడవును. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు గలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది, పనులయందు నేర్పగలది. విశాఖ నక్షత్రం. పుత్రుడు జన్మించిన సూక్ష్మబుద్ధి కలవాడు, ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయగలవాడు అగును. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధుప్రేమగలది అగును. అనురాధ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పరదేశంనందు నివసించువాడు, రాజకార్యములనందు ఆసక్తిగలవాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపం కలది, గర్భం లేనిది, ధనవంతురాలు, గుణవంతురాలు అగును. జ్యేష్ఠా నక్షత్రం. పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికేదానికి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడు. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించేది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమగలది అగును. మూలా నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌఖ్యము అనుభవించేవాడు, ధర్మం తెలిసినవాడను, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనం నందు ఆసక్తి లేనిది, పతిభక్తిగలది, దైవభక్తిగలది అగును. పూర్వాషాఢ నక్షత్రం. పుత్రుడు జన్మించిన విజయవంతుడు, ప్రసన్నమైన ముఖం గలవాడు, దానపరుడు, అభిమానవంతుడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలదు. ఉత్తరాషాఢ. పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శౌర్యుడు, పుత్ర సంతానం కలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, ఇతరుల హృదయం సులువుగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది అగును. శ్రవణ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రమవంతుడు అగును. పుత్రిక జన్మించిన దానధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అగును. ధనిష్ట నక్షత్రం. పుత్రుడు జన్మించిన వ్యసనాలకు దూరంగా ఉండువాడు, ఆరోగ్యవంతుడు, పునవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలలో ఆసక్తిగలది అగును. శతభిష నక్షత్రం. పుత్రుడు జన్మించిన భార్యయందు ప్రేమగలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు. పుత్రిక జన్మించిన దానధర్మం చేయునది, దైవభక్తిగలది, నేర్పుగలది, సంతానవంతురాలు అగును.
పూర్వాభాద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము గలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి గలది, మంచి సంతానం కలది, విద్యా వినయము కలది అగును. ఉత్తరాభాద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనం గలవాడు, ధర్మకార్యాలు చెయ్యువాడు, శత్రువులను జయించువాడు, చక్కగా మాట్లాడేవాడు అగును. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం కలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించినది అగును. రేవతీ నక్షత్రం. కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యము గలవాడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దైవపూజలు చేరినది, చురుకైనది, సుందరమైనది అగును. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.